Hi friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి పొనుగంటి ఆకు పెసరపప్పు కూర. ఈ కూరని చాలా రుచిగా ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ ఆకుకూరలో ఐరన్, విటమిన్ ఏ మరియు సి, అలాగే మెగ్నీషియము, ఇంకా యాంటీ ఆక్సిడెంట్లు చాలా కలిగి ఉండటం వలన ఆరోగ్యానికి చాలా మంచిదని చెప్పవచ్చు. ఈ కూరని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక చిన్న కడాయిని తీసుకుని అందులో ఒక కప్పు పెసరపప్పుని దోరగా వేయించుకోవాలి. స్లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. పెసరపప్పుకు బదులుగా కందిపప్పు వాడుకుని చేసుకున్న ఈ ఆకుకూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పొనుగంటి ఆకుని శుభ్రంగా 2-3 సార్లు నీటితో కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక కప్పు పెసరపప్పుకి 4 లేదా 5 కప్పులు ఆకుకూరని తీసుకోవాలి. ఈ ఆకుకూర పప్పుని కుక్కర్లో వండకుండా విడిగా ఒక గిన్నెలో వండుతున్నాను. దీనికోసం ఒక స్టీల్ కడాయిని తీసుకుని అందులో ముందుగా పెసరపప్పుని వేసుకోవాలి. అందులో ఒక గ్లాస్ నిండా నీళ్లు పోసుకుని కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుని మూత మూసి స్టవ్ మీద స్లో ఫ్లేమ్లో ఉంచి వండుకోవాలి. ఇలా 5 నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉంచి వండుకున్న తర్వాత పెసరపప్పు అనేది సగం ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో చిన్న చిన్నగా కట్ చేసుకున్న పొనుగంటి ఆకుని వేసుకోవాలి. ఇలా పొనుగంటి ఆకు కూర వేసుకున్న తర్వాత వీటిని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత కారం వేసుకుని ఇంకొకసారి బాగా కలిపిన తర్వాత ఒక పచ్చిమిరపకాయని కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కుక్ అయ్యేంత వరకు ఒక 10 నిమిషాలు అవుతుంది. అలా స్లో ఫ్లేమ్ మీద కుక్ అయితేనే కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీసేసి కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకోవటం వలన కింద అంటకుండా ఉంటుంది. కుక్కర్లో వండుకుని తినడం కన్నా ఇలా విడిగా వండుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. కూరలో నీళ్లు తక్కువ అయితే కొద్దిగా వేసుకుని వండుకోవాలి. ఈ పొనుగంటి ఆకు పెసరపప్పు రెండు ఒకదాంతో ఒకటి బాగా కలిసిపోయేలాగా కూర వండుకోవాలి. ఈ రెండు బాగా ఉడికేంత వరకు కూరని వండుకుంటూనే ఉండాలి. మధుమేహం ఉన్న వాళ్ళు దీన్ని తీసుకోవడం వల్ల వాళ్ళ షుగర్ లెవెల్స్ అనేది బాగా కంట్రోల్ అవుతుంది. ఇంకా అలాగే కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. ఎందుకంటే ఇందులో విటమిన్ ఏ అనేది చాలా అధికంగా ఉంది. కూర పప్పు బాగా ఉడికిన తర్వాత దీని తాలింపు కోసం ఒక చిన్న కడాయిని తీసుకుని అందులో తగినంత నూనె పోసుకోవాలి. బాగా వేడెక్కిన తర్వాత అందులో 6-7 దంచిన వెల్లుల్లిపాయలు, అలాగే 2 ఎండు మిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఎర్రగా కాలేంత వరకు ఈ తాలింపుని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపుని ఆకుకూర పప్పులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని ప్లేట్ వేసుకుని ఒక 10 నిమిషాల తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుని అన్నంలో కానీ లేదా ఏదైనా చపాతీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.